నమస్కారం అండి. నా పేరు విష్ణువర్ధన్ రావు, అరిసేపల్లి గ్రామం, మచిలీపట్నం మండలం. మీరు చూస్తున్న ఈ పుంగనూరు ఆవుల్ని నేను ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు అభివృద్ధి చేయాలన్న ఆలోచన కలిగింది. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ప్రకృతి వ్యవసాయంతో పాటు నేను గోపాలమిత్రగా పనిచేస్తూ ఉంటాను. రోజుకు 2 లీటర్ల పాలు ఇచ్చే ఒంగోలు జాతిని రోజుకి 10 లీటర్ల పాలు ఇచ్చే ఆవుగా అభివృద్ధి చేశాను నేను 20 సంవత్సరాల నిడివిలో. ఈ ఒంగోలు ఆవులు శమన కోసం లాం ఫార్మ్ వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి 2010-11 ప్రాంతంలో పుంగనూరు గిత్తలను చూసినప్పుడు నాకు ఆసక్తి కలిగి వీర్యం అందుబాటులో ఉందని చెప్పి స్థానికంగా ఉన్న పొట్టావులతో వీటిని సంకరం చేసి ఈ జాతిని ఇక్కడ అభివృద్ధి చేయడం కోసం నేను మొదలుపెట్టాను. దీనిలో భాగంగా ఒకసారి హైదరాబాద్లో ఉన్న సమర్థ గోశాలకి నేను వెళ్ళినప్పుడు అక్కడ 6000 ఆవులు ఉన్నాయి, రకరకాల జాతులు ఉన్నాయి. అక్కడ ప్రభుదత్త మహారాజుని ఒక ఆవును చూసి నేను దీన్ని దత్తత తీసుకుని పెంచుకుంటానని అడిగితే వెంటనే వారు నా మాట మన్నించి నాకు ఆవునిచ్చారు. ఆ ఆవును తీసుకొచ్చి ఆ ఆవుకి మన లాం ఫారంలో ఉన్న ఈ ఒంగోలు పుంగనూరు శమను తీసుకొచ్చి మొదట చేయడం జరిగింది. చేసినప్పుడు దానికి ఒక పేదోడ పుట్టింది. చాలా అందంగా ఉండి ముద్దుగా ఉండి మనకి పెంచుకుంటాకు అనుకూలంగా ఉన్నప్పుడు నాకు ఇలాంటి ఇంకా చేయాలని ఆలోచన మొదలైంది. అప్పుడు స్థానికంగా ఉన్న తీర ప్రాంతంలో మన కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లో నది సముద్రంలో కలిసే చోట రోజువారీ అడవిలోకి, మడడవిలోకి మేతకెళ్ళి వచ్చే చిన్న ఆవులు ఉంటాయి. వాటిల్లో ఒంగోలు చేసినప్పుడు పెద్దవి పుడతాయి, పుంగనూరు చేసినప్పుడు చిన్నవి పుడతాయి. ఈ జాతి అభివృద్ధి కార్యక్రమానికి అలాంటి వాటిని ఎంచుకుని వాటిని తీసుకొచ్చి ఆ పెంచుకునే రైతులకి చాలా వాళ్ళకి ఇదంతా విషయం అంతా చెప్పి పుంగనూరు జాతి వాళ్ళ ఆవులకి చేస్తా, నేను కూడా ఇక్కడ నా దగ్గర ఉన్న ఆవులకి చిన్న ఆవులకి చేసి ఇలా బ్రీడ్ని నేను డెవలప్ చేసుకున్నాను. ఇది 3 తరాల నుంచి 4వ తరానికి వచ్చిన తర్వాత పొట్టి దూడల పుడతం మొదలవుతాయి. సాధారణంగా 6 తరాల నుండి 7 తరాలకు వచ్చినప్పుడు జాతి స్వచ్ఛంగా తయారవుద్ది. ఇదే వీర్యాన్ని పుట్టిన దూడకి పుట్టిన దూడకి పుట్టిన దూడకి చేసుకుంటూ ఉంటే మీకు పూర్తిగా జాతి అభివృద్ధి జరుగుద్ది. కానీ స్థానికంగా ఉన్న జాతులు వాటి ఉనికిని కోల్పోకుండా ఇక్కడున్న జాతుల్లో పాలసార అభివృద్ధి చేసి ఈ జాతిని అభివృద్ధి చేయటం కోసం లక్ష్యంగా నేను ఒక తెలుపు రంగుని ఎంచుకోకుండా రకరకాల రంగులను ఎంచుకున్నాను. వీటిలో భాగంగా మీరు ఇప్పుడు చూసిన ఆవులు కనిపిస్తున్నాయి. వీటి నుంచి పాలు సాధారణంగా రోజుకి లీటరు నుంచి 4 లీటర్ల వరకు వస్తాయి. వీటి ధర మార్కెట్లో 50,000 నుంచి 10 లక్షల దాకా ఉంది. కానీ ఈరోజు ఈ పుంగనూరు జాతి మీద మక్కువతో చాలామంది పెద్ద ఆవులకి పుంగనూరు శమం చేయటం, ఆ పొట్టిగా దూడలు పుట్టినప్పుడు వాటిని అమ్మేసుకోవటం, లేదంటే స్థానికంగా ఉన్న పొట్టి జాతులకు శమం చేసి కాస్త లక్షణాలు కనిపించేదాన్ని అమ్మేసుకోవటం ఇలా జరుగుతుంది. ఇది ఇలా ఉండగా పుంగనూరు జాతిలో స్వచ్ఛత అనేది మనకి Indian Council for Agriculture Research, భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి వారు నిర్ధారించిన లక్షణాలతో వారు సూచించిన ప్రకారంగా ఉన్న పశువులు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి మన దగ్గర ఇప్పుడు, చాలా అరుదు. మనకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం సరఫరా చేసిన వెంకటేశ్వర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదల చేయబడిన గిత్తల యొక్క వీర్యాన్ని వదిలినప్పుడు మనం వీర్యోత్పత్తి ద్వారా, కృత్రిమ గర్భోత్పత్తి ద్వారా మాత్రమే ఈ దూడలు పుట్టినాయి. వీటిని ఇప్పుడు నేను మూడో తరానికి నాలుగో తరానికి తీసుకొచ్చాను. మా దగ్గర పాల ఉత్పత్తి రోజుకి 4 లీటర్లు నమోదు చేయటం జరిగింది. నేను పెద్ద పెద్ద తెల్ల పశువుల్ని, కాంక్రీజు, ఒంగోలు, మిగతా జాతుల్ని పెంచున్న గిర్రు. కానీ ఇది చాలా తేలికగా మచ్చికయ్యే జాతి, ఇంట్లో పెంచుకుంటానికి వీలవుద్ది. మన ఇంట్లో మిగిలిన పదార్థాలతో మనం ఉండే ఒక గదిలో మన ఇంటికి సరిపడా పాడిని ఉత్పత్తి చేసుకోవటం కోసం ఈ జాతిని ఎంపిక చేసుకోవచ్చు. నాకు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఎలాగో చేస్తున్నాను కాబట్టి నాకు పేడ మూత్రం కావాలి కాబట్టి ఆ అవసరాల కోసం అని చెప్పి వీటిని పెంచుకుంటున్నాను. పుంగనూరు జాతికి చాలా గత వైభవం ఉంది. వీటికి సంబంధించిన సమాచారం మనకి భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి నుంచి ఉన్న సమాచారం కానీ 1930 ప్రాంతంలో అప్పటి జిల్లా కలెక్టర్లు రాసిన సమాచారం కానీ సేకరించిన సమాచారం ప్రకారం నిర్దిష్టమైన కొన్ని లక్షణాలను చూపించినప్పటికీ కూడా ప్రస్తుతం రకరకాల పొట్టి ఆవులు మనకి అందుబాటులో ఉన్నాయి. ఏ పొట్టావుకి మనం పుంగనూరు శమం చేసినా 3 తరాల తర్వాత పుంగనూరు లక్షణాలు కనిపిస్తాయి. కానీ చిత్తూరు జిల్లాలో కనిపించే చిగురుటాకు ఆవులు నిలువు కొమ్ములతోనూ, అలాగే కృష్ణా గోదావరి జిల్లాల్లో కనిపించే అంతర్వేది తూర్పుగోదావరిలో కనిపించే బక్కగా పొట్టిగా ఉండే ఆవులతోనూ ఈ శమం చేసినప్పుడు ఆవిటిలో కూడా 3-4 తరాలకి ఈ పుంగనూరు జాతి లక్షణాలతో ఉన్న దూడలు పుడుతున్నాయి. కానీ నిర్దిష్టమైన పుంగనూరు ఆవు ద్వారా మాత్రమే మంచి పుంగనూరు శమన్ వాడినప్పుడు, లేదంటే మంచి గిత్తతో సంపర్కం చేసినప్పుడు మాత్రమే మంచి లక్షణాలున్న దూడలు పుడతాయి. ఎవరైనా సరే పుంగనూరు జాతిని అభివృద్ధి చేయటం కోసం కొనుక్కోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా కనీసం అటు 4 ఇటు 4 తరాలు ఎలాగూ గిత్త తాలూకు వీర్యం తాలూకు ప్రభుత్వం మనకు సమాచారం అందుబాటులో ఉంచుతుంది. కానీ తల్లి తాలూకు కనీసం 4 తరాలు ఇది పొట్టి ఆవు అనుకుంటే తప్పించి దయచేసి ఎక్కడ మోసపోవద్దు అని చెప్పి నా అనుభవాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. వీటికి సంబంధించి సాధ్యమైనంత వరకు స్థానికంగా దొరికే ఎటువంటి నేల దొరికితే అటువంటి నేల మీద వీటిని ఉంచడం మూలంగా వాటికి సౌకర్యంగా ఉంటుంది. ఇంకొకటి, ఒకవేళ వీలు కాని పక్షంలో ఎవరైనా గోప్రేమికులు, గోపోషకులు ఇంటి ముందు పెంచుకోదలుచుకున్నప్పుడు వీటికి సౌకర్యంగా ఉండటం కోసం రకరకాల రబ్బర్ మ్యాట్స్ అందుబాటులో ప్రస్తుతం మార్కెట్లో దొరుకుతున్నాయి. వసతి తర్వాత వాటికి కావలసిన మేపు ఎవరైనా సరే రైతులు సాధారణంగా ఆవు అనగానే ఏది పెట్టినా తింటది. కానీ ఈ జాతి ఆవులకి తిన్నంత పచ్చి మేత ఇచ్చినప్పుడు ఎటువంటి దాణాల అవసరం ఉండదు. ఒకవేళ మీకు అది అందుబాటులో లేనప్పుడు వరిగడ్డి లేదు ఎండుగడ్డి మేపినప్పుడు వాటి శరీర బరువును బట్టి దాణా ఇవ్వాల్సి ఉంటుంది. దాణా ఇవ్వాల్సిన అవసరం కలిగినప్పుడు వీటికి చాలా తేలికగా జీర్ణమయ్యాయి, పోషకాలు అందుబాటులో ఉండేవి, మాంసకృత్తులు సరిపడా ఉండేలాగా, తగినంత ఖనిజ లవణాలు అందుబాటులో ఉండేలాగా దాణాని చాలా చవకగా సులభంగా మనమే తయారు చేసుకోవచ్చు. దానిలో భాగంగా 1 కిలో దాణాని మనం ఆవుకి ఇవ్వదలుచుకున్నప్పుడు దానిలో 50% తవుడు, అంటే తవుడు అనగానే వరి, గోధుమ లేదు కంది సున్ను, మినప సున్ను, పెసర సున్ను, ఇలా ఏదైనా సరే గింజల మీద పై పొరని గోధుమ తవుడు 50 భాగాలు ఉండేలాగా, మిగిలిన 30 భాగాలు గింజలు జొన్న, సజ్జ, కొర్ర, రాగి, ఈవెన్ వరి ధాన్యం కూడా పురుగు మందుల అవశేషాలు లేనివి, సాధ్యమైనంత వరకు సార్వధానాన్ని ధాన్యాన్ని మెత్తగా బరకగా పొడిగా ఉండేటట్టు, మరీ మెత్తగా కాకుండా మరీ నూకలాగా కాకుండా రవ్వలాగా ఉండేలాగా చేసుకుని ఉడకపెట్టి ఇవ్వచ్చు. మిగిలిన 20 భాగాలు అంటే 50 భాగం తవుడు, 30 భాగాలు గింజలు పోను, మిగిలిన 20 భాగాలు అంటే కిలోకి 200 గ్రాములు నూనె చెక్కలు. ఈ నూనె చెక్కల్లో శ్రేష్టమైంది నువ్వుల చెక్క, తర్వాత బాగా పోషకాలు ప్రోటీన్లు అందుబాటులో ఉన్నది వేరుశనగ చెక్క. ఈ రెండు కాకుండా కొబ్బరి మనకు అందుబాటులో దొరికేది కొబ్బరి చెక్క దొరుకుద్ది. వీటిని మిగిలిన 20% అంటే కిలోలో 200 గ్రాములని చేసుకుని వీటిని తెలగపిండి నూనె చెక్కలను నానబెట్టుకోవటం, గింజల పొడిని నానబెట్టుకోవటం, తౌడుని తడి పొడిగా కలిపి ఇవ్వటం, ఆ రకంగా కానీ వీటికి ఇచ్చినప్పుడు చాలా ఇష్టంగా తింటాయి. వీటితో పాటు పశువు శరీరానికి అవసరమైనప్పుడు పాడి పశువు లేదు ఈన మోపుకు వచ్చిన పశువుకి సమృద్ధిగా కాల్షియం లాంటి పోషకాలు అందుబాటులో ఉండే మినరల్ మిక్చరు అవసరమైనప్పుడు వాడుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఇది కాకుండా వీటికి పుంగనూరు పశువుల్లో నేను గమనించిన ప్రధానమైన ఇబ్బంది వీటి శరీరాకృతి చాలా చిన్నగా ఉండటం, అలాగే వీటి నడుము భాగం శరీర అవయవ రీత్యా చిన్నగా ఉండటం, ఈనమోపుకు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు గమనిస్తూ ఉంటాం. ఈనమోపుకు వచ్చిన పశువు అరగంట నుంచి గంటలోపు ఈనలేని పక్షంలో వెంటనే పశు వైద్యుడిని సంప్రదించటం చాలా అవసరం. అలాగే మీరు పుంగనూరు పశువును కొనుక్కునేటప్పుడు ప్రధానమైన జాగ్రత్తలు జన్యుపరంగా ఇవి కలుషితం కానివి, మేనరికం లేనివి ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను మొదట్లో ఇలా చేసినప్పుడు దొడ్డికాళ్ళు ఉన్న దూడలు పుట్టడం, దొడ్డికాళ్ళు ఉన్న దూడల కడుపులోంచి బయటికి రాలేక చాలా ఇబ్బంది పడటం జరిగింది. అలాగే దీంతో పాటు వాటి నడుము భాగం వెనక వైపు, నడుము దిగు వెనక భాగం అంటే నడ్డి భాగం, తోకకి నడుముకి మధ్యలో ఉండే చట్ట భాగం, అడ్డంగా 2 జానలు, నిలువుగా జానా బెత్త కనీసం ఉన్న పశువుని మీరు ఎంపిక చేసుకోండి. లేదు ఈనేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవటం గమనించాము. విపరీతంగా మేపటం, సరైన వ్యాయామం లేకపోవటం, సరైన శరీరాకృతి లేనాటిని అందంగా ఉన్నాయని కొనుక్కుంటే ఈనేటప్పుడు శిశువు తల్లికి కూడా ప్రాణాంతకంగా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి పుంగనూరు పశువుని కొనుక్కునేటప్పుడు, పుంగనూరు పశువుకి వీర్యదానం చేయించేటప్పుడు కనీసం వాటి తాలూకు అటు 4 ఇటు 4 7 7 14 తరాలు తెలవాలి. కనీసం 4 తరాలన్నా తెలిసి ఉంటాం. మేనరకం లేకోకుండా ఖచ్చితంగా చూసుకోవటం, ఒకే తండ్రి వీర్యాన్ని మళ్ళీ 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 పుట్టిన తరాలకు వాడకుండా ఉండటం అనే జాగ్రత్త తీసుకోవటం మంచిది. సాధారణంగా పుంగనూరు జాతి పశువులు మీరు ప్రకటనలో చూస్తూ ఉంటారు పేపర్లో, మా దూడ పుట్టినప్పుడు అడుగే ఉంది, ఇన్ని అంగుళాలు ఉంది, అన్ని అంగుళాలు ఉందని చెప్పి చెప్తారు. ఏదైనా సరే పుట్టినప్పుడు పొట్టిగానే ఉంటుంది. తర్వాత పెద్ద అయిన తర్వాత దాని జన్యురీత్యా ఎంతవరకు ఎదగాలో అంతవరకు ఎదుగుతూ ఉంటుంది. సో మాది పొట్టిది అని అంటే ఎక్కడైనా నిజంగా పొట్టిది పుడితే పుట్టి ఉండొచ్చు, కానీ జన్యుపరంగా పెద్ద అయిన తర్వాత ఎంత ఎదగాల్సిందో అంత ఎదుగుతాయి. పుంగనూరు జాతిలో 90 సెంటీమీటర్లు మించి ఎత్తు ఉన్నవాటికంటే 90 సెంటీమీటర్ల కంటే లోపు ఉన్నాయి చూడటానికి అందంగా ఉంటాయి. తర్వాత మోకాలుకి డెక్కికి మధ్యలో భాగం పిడికెడంటే పిడికెడు ఎత్తు మాత్రమే ఉంటాయి. మీరు చూశారు ఇప్పుడు ఫోటోలో, తోక నేలకి ఆనుకుని మళ్ళీ తిరిగి వంగి ఉంటాయి కొన్ని పశువుల్లో. పుట్టినప్పుడు దూడ తోక మోకాలు కంటే దిగువగా ఉండి ఎదిగే కొద్దీ మళ్ళీ తిరిగి నేలని తాకేంత పొడుగవుతుంది. తర్వాత పెద్ద అయిన తర్వాత చాలామంది సంవత్సరానికి మంచి మేపు మూలంగా ఎదరకొచ్చినప్పుడు చూడు కట్టించడం చాలా తప్పు. కనీసం 3వ సంవత్సరం వరకు ఆగటం మూలంగా వాటికి నిర్దిష్టమైన శరీర ఆకృతి వచ్చిన తర్వాత, మంచి ఒళ్ళు చేసిన తర్వాత, సరిపడా బరువు వచ్చిన తర్వాత మీరు చూడు కట్టించుకున్నట్లయితే ఆరోగ్యమైన దూడను పొందటానికి ఎక్కువ అవకాశం ఉంది. మా ఈ ఆవు ఈరోజు రేపట్లో ఏనాల్సి ఉంది. మరి మనం ఎన్ని ఆస్తులు సంపాదించినా ఇవి మన మీద చూపించే ప్రేమ, మీరు ఎన్ని ఆస్తులు సంపాదించి ఎంత బిడ్డలకు ఇచ్చినా ఈ మమకారం ఆ మమకారానికంటే తక్కువని అన్ను ఎక్కువని చెప్పను. మేము వీటిని బిడ్డలాగా చూసుకుంటాం కాబట్టి మరి అవి కూడా మా మీద అంతే ప్రేమని చూపెడతా ఉంటాయి. ప్రపంచంలో ఇంతకంటే గొప్ప సంతోషం, ఆనందమైన సన్నివేశాలు చాలా తక్కువగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా మరి ఒక ఆవును కొనుక్కుని ఇలా మరి వాటికి సేవ చేసుకోవాలని, వాటి ప్రేమ అనురాగాలు వాటికి ఇచ్చి మీరు పొందాలని.